హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. Welcome back to my channel. ఇవాళ మన ఛానల్ రెసిపీ సేవ్ కర్రీ అండి. ఇది చపాతీ కానీ పూరి కానీ చాలా బాగుంటుంది. డిఫరెంట్ కర్రీ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయి పెట్టేసుకొని two spoons of oil add చేశాను. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడయ్యేలోపు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. సో ఇది దీంతో నాకు టూ బౌల్స్ వచ్చాయండి ఉల్లిపాయలు. సో ఇది నేను చేసే curry five to six members అయితే ఈజీగా తినేయచ్చు. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా చూసి దాన్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు మనకు ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు అండ్ నాలుగు పచ్చిమిర్చిలు కట్ చేసి పొడుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు మనం ఇది ఒక five to six minutes cook చేసుకున్నాము. మనకి ఆనియన్స్ అనేది కొంచెం పచ్చివాసన పోవాలి కదా, సో అప్పటి వరకు కుక్ చేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్ కొంచెం కుక్ అయిందండి. సో ఇప్పుడు దీంట్లో పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాను. పసుపు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి, అది కూడా వేసేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం స్మెల్ అనేది రా స్మెల్ వెళ్ళిపోయేంతవరకు మనం కుక్ చేసుకున్నాము. కుక్ చేసుకున్న తర్వాత చూడండి కొంచెం కుక్ అయింది టూ మినిట్స్ తర్వాత. ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేశాను, రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. ఇది ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకొని ఇది ఒక టూ మినిట్స్ వరకు మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే మనకు ఆనియన్స్ అనేది కొంచెం మెత్తగా అవ్వాలి కదా, సో దానికోసం అయితే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనము ఎప్పుడు సేవ్తోని డిఫరెంట్గా ట్రై చేసి ట్రై చేస్తాం కదా స్నాక్స్ ఐటమ్, అలా కాకుండా ఈసారి డిన్నర్ ఐటమ్ చేస్తున్నానండి. బాగుంటుంది, చాలా మంచి రెసిపీ అండి, అందరికి నచ్చుతుంది కూడా. సో ఇప్పుడు మనకి ఇది మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసాం కదా, ఆ ఒక గ్లాస్ వాటర్ మనకి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. సో మనము ఇట్లా మార్కెట్లో దొరికే సేవ్ ఉంటుంది కదా, నేను ఇది తీసుకొచ్చాను. మరీ సన్నగా తెచ్చుకోకండి, సన్న తెచ్చుకుంటే మనకి సేవ్ అనేది తొందరగా మెత్తగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. మనం అది వేయగానే మెత్తగా అయిపోతుంది ఆ వేడికి. సో ఇలా లావుగా తెచ్చుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ అనేది వెంటనే ఆఫ్ చేసేయండి, లేకపోతే సేవ్ అనేది మెత్తగా అయిపోతుంది, అప్పుడు బాగోదు టేస్ట్. సో మనం వెంటనే ఆఫ్ చేస్తే మనకి ఉన్న వేడి కూడా మనకి సేవ్ అనేది ఇంకా కుక్ అవుతుంది. అంతే అండి, అయిపోయింది రెసిపీ. మీకు నచ్చిందా? మీకు నచ్చితే please like and subscribe channel. ఎలా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.
బాగుందా అండి రెసిపీ అయితే? ఇంతే అండి, సింపుల్ కదా, ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా బిగినర్స్ కూడా. Thank you for watching Smiley Swetha channel. Bye bye.